పదే 10 రోజుల్లో DSC notification విడుదల చేస్తాం, మంత్రి నారా లోకేష్ కీలకమైనటువంటి వెల్లడండి. డిఎస్సి అభ్యర్థులకు మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారని చెప్పాలి. మరో 10 రోజుల్లో 16,347 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారు. అయితే గతంలో డిఎస్సి లాస్ట్ డిఎస్సి కూడా మా టీడీపీ హయాంలోనే వదిలామని, వైసీపీ ఉన్న 5 సంవత్సరాల్లో కూడా డిఎస్సి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పారు. గతంలో డిఎస్సి 2, 3 డిఎస్సీలు కూడా మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే వదిలారని, ఈ వైసీపీ వచ్చిన తర్వాత డిఎస్సి ఊసే లేదని చెప్పుకొచ్చారు. ఇక టీడీపీ 43వ ఆవిర్భావ వేడుకల్లో లోకేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజే మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు సంతకం చేశారని గుర్తు చేశారు. వీలైనంత త్వరగా నోటిఫికేషన్ పూర్తి చేస్తామని అభ్యర్థులకు హామీ అయితే ఇచ్చారండి. మొత్తానికి ఏదేమైనా విద్యా సంవత్సరం ప్రారంభం అయ్యే నాటికి 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఏప్రిల్ మొదటి వారంలో అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. వచ్చే 10 రోజుల లోపలనే అది కూడా వస్తుంది అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పష్టం చేశారు. నేరుగా గతంలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. ఈ మేరకు కేబినెట్లో తీర్మానం చేసింది. మెగా డిఎస్సి ద్వారా మొత్తం 16,344 పోస్టులను భర్తీ చేయనుందని చెప్పారండి. ఇవి కేటగిరీ వారీలుగా ఆయా జిల్లాలోని స్థానికులతోనే 80% ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుందట. ఈ క్రమంలో పాఠశాలల విద్యాశాఖ పరిధిలో 13,661 పోస్టులు, ఎస్సీ సంక్షేమ శాఖ పరిధిలో 439, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో 170, ఎస్టీ సంక్షేమ శాఖ పరిధిలో 2024 ఖాళీలు ఉన్నట్టు చెప్తున్నారు. అలాగే విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ పరిధిలో 49, బాల నేరస్తులకు విద్యాబోధన కోసం 15 టీచర్ పోస్టులు ఉండనున్నాయి. మరోవైపు సంక్షేమ పథకాల అమలు విషయంలో అంతిమ లబ్ధిదారుల వరకు ఫలాలు చేరాలన్నదే మంత్రి నారా లోకేష్ ఉద్దేశమని స్పష్టం చేశారండి. ఏది ఏమైనా డిఎస్సి మీద ఒక క్లారిటీ ఇచ్చిందనే చెప్పుకోవాలి మరి.